హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పచ్చి టమాటాలతో పచ్చడి చేస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇవి పచ్చి టమాటాలు దొరికితే మాత్రం ఖచ్చితంగా పచ్చడి చేసుకొని తినండి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందామండి. కొంచెం 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. ఇవి ఒక 6-7 పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం కారం తక్కువే ఉన్నాయి, ఇవి 10 తీసుకున్నాను. వీటిని కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఇవి కట్ చేసుకొని వేసుకుంటే మేలు, లేకపోతే కొంచెం పేలుతాయి. ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసుకుందామండి. ఈ టమాటాలు, పచ్చి టమాటాలు ఉన్నాయి కదా, వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు కూడా 2 ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను. వీటన్నిటిని ఇందులో వేసి కొంచెం ఫ్రై చేసుకుందామండి. కొంచెం చింతపండు వేసుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంతా కడిగి వేసుకుందాము. కడిగేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకుందామండి. మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని కొంచెంసేపు బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు లైట్గా ఫ్రై అయ్యాయండి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి, ముక్క బాగా మెత్తబడుతుంది. చూసారా, ఫ్రై అయిపోయాయి. అలా మనం అన్నామంటే విరిగిపోతుంది. చూసారా అట్లా. ఇప్పుడు ఒక జార్ తీసుకుందామండి. జార్ తీసుకుని ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి వేసుకుందాము. ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుందాం పొట్టు తీసుకుని. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి, కల్లుప్పు. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కొంచెం చల్లార్చుకొని ఇందులో వేసుకుందాము. వీటన్నిటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందామండి. చూసారా, అలా పలుకు పలుకుగా ఉండాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. రోలు ఉన్న వాళ్ళైతే పచ్చడి ఇట్లా దంచుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టాను. చూసారా, ఇలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. కడాయి తీసుకొని కొంచెం నూనె వేసుకుని పోపు గింజలు వేసుకుందాము. ఒక 4-5 ఎండుమిర్చి కూడా చీల్చి వేసుకుందామండి. ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడి ఉంది కదా, దాన్ని అంతా ఇందులో వేసుకుందామండి. టూ సెకండ్స్ అట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఆ పోపు అంతా ఇటు పచ్చడికి బాగా పడుతుంది. అంతే అండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి చాలా రుచిగా ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.